యూట్యూబ్ మొత్తం మీద ఏదైనా ఛానల్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవద్దని అడుగుతుందా? అడగదు కదా. కానీ మేము అడుగుతున్నాం, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, చేసుకోకండి. కానీ I love India లేదా భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అప్పట్లో బంగ్లాదేశ్ యొక్క ప్రధాని షేక్ హసీనా భారత్కి వచ్చి రావడం మనకు తెలుసు. వచ్చినప్పుడు ఈవిని స్వాగతించడానికి అజిత్ దోవల్ తన కారుతో అప్పట్లో సిద్ధంగా ఉన్నారని మనం మాట్లాడుకున్నాం. Live today to fight for another day అంటే అజిత్ దోవలే చెప్పుంటాడు ఈ మాట. ఎందుకంటే ఈయన ప్రణాళిక ప్లాన్స్ ఎట్లా ఉంటాయంటే, ఒక అమెరికానో, సిఐఏనో, పాకిస్తానో, మహమ్మద్ యూనిసో వీళ్ళెవరూ కూడా నథింగ్ ఈయన ముందు అన్నట్టు. ఒకసారి ఈయన స్కెచ్ చేసిన తర్వాత తప్పించుకోవడం అనేది ఎవరి తరం కాదు. బంగ్లాదేశ్లో ఈరోజు ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. షేక్ హసీనా మళ్ళీ రంగంలోకి దిగుతున్నారా? ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు, కానీ ఖాళీగా అయితే లేరు. బంగ్లాదేశ్లో ruling party Awami League party ruling party, దేశాన్ని పరిపాలించే పార్టీ ఖాళీగా ఉంది. చేతకాని వాళ్ళలాగా వాళ్ళ కార్యకర్తలు ఉన్నారనుకుంటే పొరపాటు. మోరోవర్ ఈవిడ ఎక్కడ భారత్లో ఉంది, మోడీతో మాట్లాడుతూనే ఉన్నారు ఆవిడ ఎప్పటికప్పుడు. అజిత్ దోవల్ ఎప్పుడు ఏం చేయాలో ఒక ప్లాన్ అనేది ఆవిడకి ఇస్తూనే ఉన్నారు. ఫిబ్రవరి నెల అంటే సరిగ్గా ఒక రెండు నెలలు ఇంతలో ఒక రెఫరెండం అనేది తీసుకురావాలి. ఈ విషయంలో బంగ్లాదేశ్ ఇవాళ తలగ్గల పడిపోతుంది. అంటే ఏడు వేల మంది పోలీసులు, నూట నలభై రెండు చెక్ పోస్టులు, సోదాలు చేయడము, వస్తున్న వాళ్ళని పట్టుకోవడము, ఏం జరగబోతుంది ఏంటి అంటే వాళ్ళ వీడియోల ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. బంగ్లాదేశ్ యొక్క విద్యార్థులు వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి కాగడాలు పట్టుకుని బంగ్లాదేశ్ తగలబడిపోతుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. దీన్ని ఒక విప్లవం అనండి, తిరుగుబాటు అనండి, నిరసన అనండి, ఏమైనా అనుకోండి, కానీ మహమ్మద్ యూనిస్ను మేము ఇక విడిచిపెట్టము. ఎందుకంటే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీని తన వైపు తిప్పుకుంటే వాళ్ళు అధికారంలోకి వస్తే మహమ్మద్ యూనిస్ రాష్ట్రపతి అయిపోతే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది మొత్తం. సో ఇది వీళ్ళ ప్లాన్. అవామీ లీగ్ అట్లా చూడట్లే దీన్ని, జామియత్ ఏ ఇస్లామీ, జమాతే ఇస్లామీ వీళ్ళు కూడా అట్లా చూడట్లే. న్యూ రూలర్స్ ఓల్డ్ కిల్లర్స్ అంటున్నారు. మహమ్మద్ యూనిస్ రావడం రావడమే ఎవరెవరైతే తనను వ్యతిరేకిస్తున్నారో వీళ్ళని ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ కింద, అంటే వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు. ఇంకా పాకిస్తాన్లో ఎలాంటి పరిస్థితి ఉందో బంగ్లాదేశ్లో కూడా అట్లాంటి పరిస్థితి. అంటే కరడుగట్టిన తీవ్రవాదులను రిలీజ్ చేయడము, ఎవరైతే మహమ్మద్ యూనిస్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళు తిరిగి రాని రోగాలు వాళ్ళని పంపించడం, ఇదంతా చూసి విసుగు చెంది ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రజలు ఒక్కసారి ఇది ప్రజల తిరుగుబాటు అనుకోండి, ఏడు వేల మంది పోలీసులు, బంగ్లాదేశ్ యొక్క ఆర్మీ నథింగ్ అన్నటువంటి పరిస్థితి. సో ఇష్యూని చూస్తే మీరు ఎంత అద్భుతంగా ఉందంటే బంగ్లాదేశ్లో కూడా షరియా చట్టాలను తీసుకురావాలని చూస్తున్నారు. విద్యార్థులకు సంగీతం అనేది ఉండకూడదు, మ్యూజిక్ క్లాసెస్కి వీళ్ళు వెళ్ళకూడదు, ఆటలు పాటలు అనేవి స్కూళ్ళలో కాలేజీల్లో బంద్. ముఖ్యంగా మహిళలు, లేడీస్ స్పోర్ట్స్ అన్నారనుకోండి లేడీస్ ఒప్పుకోరు, నృత్యం అనేది నేర్చుకోకూడదు. ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తున్నాం మేము. బ్యాన్ చేయడం మాత్రమే కాదా, ఉద్యోగాల్లో ఉండే టీచర్స్ ఉంటారు కదా, ఫిజికల్ డైరెక్టర్ ఉంటారు, డ్యాన్స్ టీచర్స్ ఉంటారు, సంగీతం నేర్పించే టీచర్, వీళ్ళందరినీ కూడా ఉద్యోగం నుంచి తీసేసి మీరు రేపటి నుంచి రాకండి అని చెప్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? టెక్స్టైల్ ఇండస్ట్రీ అట్లాగే అయింది, గార్మెంట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనేవి ఆగిపోయాయి, పవర్ లేదు, ఇంటర్నెట్ లేదు. ఇలా స్కూళ్లలో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ వీటిని కూడా వద్దంటే రద్దు చేస్తే మహమ్మద్ యూనిస్ యొక్క ఉద్దేశం ఏంటి? బంగ్లాదేశ్ కూడా ఒక పాకిస్తాన్ లాగా అష్ట కష్టాలు పడుతున్నాడు. ఒక దేశాన్ని అభివృద్ధి ఎలా చేయాలి?
అయ్యో మనం చాలా ఎదిగిపోతున్నాం, నో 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 ఇలా చేయకూడదు, మనం వెనక్కి రావాలి, పాకిస్తాన్ లాగే మనము కూడా ఒక టెర్రర్ కంట్రీ, టెర్రరిస్టులే పరిపాలన చేయాలి అని చెప్పి ఎక్కడ కూడా ఉండే టెర్రరిస్ట్ నాయకుల్ని పిలిచి మీటింగులు పెట్టుకొని ఇదంతా భారత్ వల్లే, షేక్ హసీనాని వాళ్లే సేవ్ చేస్తున్నారు. సో వాళ్ళ దిగ్గజ వ్యాపారులు ఇక్కడ బంగ్లాదేశ్లో ఢాకా దగ్గర ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు, ఫ్యాక్టరీలు పెట్టుకుంటున్నారు, ఇండస్ట్రీస్ పెట్టుకుంటున్నారు, మన జీడిపి ఎదుగుతుంది అంటున్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తుంటే ఇది అలా కుదరదు, బంగ్లాదేశ్ యొక్క జీడిపి పెరగడానికి అవకాశం లేదు, జరగకూడదు అని చెప్పి వీళ్ళు పూర్తిగా విశ్వసించి భారత్ మీద ఉన్నటువంటి ద్వేషము వాళ్ళ దేశమే ఎదగకుండా చూసుకుంటున్నారు. సో అయిపోయింది. ఇప్పుడు షేక్ హసీనా బంగ్లాదేశ్లోకి ఎంట్రీ ఇవ్వాలి అంటే మహమ్మద్ యూనిస్ ఆ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతాడా అంటే ఖచ్చితంగా చేయడు. ఒక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, సిఐఏ ఏజెంట్స్ లేదా పాకిస్తాన్ నుంచి హైకమాండో వీళ్ళు వెళ్ళిపోరావరే అంటే వదిలిపోతాడు అప్పుడు దాకా వదిలి. లేదంటే ఉన్న మార్గం ఏంటంటే యువత వీళ్ళందరూ కూడా వేసేస్తారు. సో ఇవి ఆప్షన్స్. అయితే ఫిబ్రవరి నెల ఎలక్షన్స్ రాబోతున్నాయి. Bangladesh Nationalist Party, Jamaat Islami, Awami League, Awami లీగ్ని వీళ్ళు బ్యాన్ చేశారంటున్నారు. నవంబర్ పదిహేడు తర్వాత వాళ్ళు పెట్టినటువంటి కేసులు, ట్రయలు, దీని తీర్పు రాబోతుంది. ఇప్పుడు ఢిల్లీ నుంచి ఒక బంద్ని పిలుపునిచ్చారు. యావత్ బంగ్లాదేశ్ స్తంభించిపోయేటువంటి బంద్ని పిలుపునిచ్చారు. సో అవామీ లీగ్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా నవంబర్ పదిహేడు ఒక అతిపెద్ద బంద్ నిర్వహించబోతున్నాము, అవామీ లీగ్ కార్యకర్తలందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడాలని చెప్పి కోరుతున్నారు. సో ప్రజలు ఇవన్నీ ఎంచుకున్నారబ్బా. అక్కడ బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే రాజులు, వాళ్ళ బట్టి ఏ తీర్పైనా రావాలి. ఇవాళ ఇదొక కుట్ర, ప్రజలు తిరగబడ్డారు. ఏదో ఒక రకంగా విద్యార్థి సంఘాలు అన్నారు, రౌడీలు, గూందాలు, తీవ్రవాదులు అన్నారు. ఇప్పుడేమైంది, ప్రజలు ఒక విద్యార్థి, ఒక అమ్మాయో అబ్బాయో వాళ్ళ తల్లిదండ్రులు కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. ఎందుకంటే మా పిల్లోడు బాగా క్రికెట్ ఆడతాడు, మీరెవరు ఆపడానికి, మా అమ్మాయి చక్కగా డ్యాన్స్ చేస్తుంది, మీరెవరు ఆపడానికి, మాకు స్వతంత్రం లేదా, ఇస్లాం పేరు మీద మీరేంటి ఇన్ని దారుణాలు ఎందుకు చేస్తున్నారు, కుదరదు అని వాళ్ళే వస్తున్నారు ముస్లిమ్స్ బయటికి. సో దీని మీద నెగిటివ్ అయ్యేసరికి రానున్న ఎలక్షన్కి హసీనా సిద్ధమయ్యే పరిస్థితి ఉంది. సో ఇదంతా కూడా అజిత్ దోవల్ యొక్క ప్లానింగ్ అని చెప్పి చెప్తున్నారు.